తాజా అంశాన్ని చూస్తున్నాం. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై పోక్సో కేసు నమోదైంది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై నమోదైన పోక్సో కేసు వివరాలేంటి?
నరీసా, చంద్రగిరి మాజీ శాసనసభ్యుడు వైకాపా నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఎర్రవారిపాలెం పోలీస్ స్టేషన్ లో పోక్సో కేసు నమోదైంది. ఈ నెల నాలుగో తారీఖున ఎర్రవారిపాలెం మండలానికి చెందిన బాలిక పాఠశాల నుంచి తిరిగి ఇంటికి వెళ్తుండగా కొంతమంది గుర్తు తెలియని యువకులు అత్యాచారానికి పాల్పడ్డారని ఆ ఆరోపిస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన అనుచరులతో ఎర్రవారిపాలెంకి వెళ్లి ఆ కుటుంబ సభ్యులను, ఆ బాలిక కుటుంబ సభ్యులను పరామర్శించడంతో పాటు మీడియాతో కుటుంబ సభ్యుల వివరాలను వెల్లడించారు. అదేవిధంగా గ్రామానికి సంబంధించి కానీ బాలిక వివరాలను పూర్తిగా వెల్లడించారు. ఈ సమయంలో పోలీసులకు సమాచారం అంది అక్కడికి వెళ్లి బాలికను తో పాటు బాలిక కుటుంబ సభ్యులను విచారించి స్థానికంగా ఉన్న ఎర్రవారిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి బాలికకు చికిత్స చేయించారు, పరీక్షలు నిర్వహించారు. అక్కడి నుంచే తర్వాత మెరుగైన చికిత్స కోసం మరింత పరీక్షలు నిర్వహించడం కోసం తిరుపతి రూయా మెటర్నిటీ హాస్పిటల్ కు ప్రసూతి ఆసుపత్రికి తరలించారు. అక్కడ కూడా పరీక్షలు నిర్వహించిన తర్వాత మహిళపై ఎలాంటి బాలికపై ఎలాంటి అత్యాచారం జరగలేదని చెప్పి నిర్ధారణకు వచ్చిన పోలీసులు ఆ తర్వాత మీడియా సమావేశం నిర్వహించారు. బాలికపై అత్యాచారానికి పాల్పడినట్లు తప్పుడు ప్రచారం చేశారని, ప్రభుత్వంపై బురద జల్లేందుకు వ్యవహరించారని చెప్పి అప్పుడు అప్పట్లోనే ఎస్పీ ఐదో తారీఖున తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు మీడియా సమావేశం నిర్వహించి ఆ బాలిక గౌరవానికి దెబ్బతీసేలా వ్యవహరించిన వ్యక్తులపై పోక్సో కేసు కింద నమోదు చేస్తామని చెప్పి ప్రకటించారు. ఇందులో భాగంగానే ఆ తిరుపతి పోలీసులు అదేవిధంగా ఎర్రవారిపాలెంకి సంబంధించిన స్థానిక పోలీసులతో కలిసి ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మరికొంతమందిపై పోక్సో కేసు నమోదు చేశారు. ఈ సాధారణంగా బాలికలు కానీ మైనర్స్ మీద ఎలాంటి అత్యాచారాలు జరిగినా వాటికి సంబంధించి పూర్తి వివరాలు వెల్లడించకూడదని, వారి కుటుంబ సభ్యులు కానీ వారి చిరునామా కానీ వెల్లడించకూడదన్న సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నప్పటికీ వాటిని ఉల్లంఘించి బాలిక వివరాలు వెల్లడించేలా, అసలు ఎలాంటి అత్యాచారం జరగకపోయినా ఎలాంటి అఘాయిత్యాలు జరగకపోయినా కూడా తప్పుడు ప్రచారం చేశారని చెప్పి పోలీసులు బాలిక గౌరవ గౌరవానికి భంగం కలిగించడమే కాకుండా ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేశారని ఈ పోక్సో కేసు నమోదు చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మరికొంతమంది మీదపై కేసు నమోదు చేశారు. విచారణకు మరికొద్ది రోజుల్లో విచారణకు పిలిపించే అవకాశం ఉంది. నరీషా.
ధన్యవాదాలు నారాయణప్ప.